నమస్తే, welcome to one TV health. తేనెలో నానబెట్టిన కిస్మిస్లను తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి ఇవాళ మనం తెలుసుకుందాం. ఈ కిస్మిస్లలో విటమిన్లు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా లభిస్తాయి. రాత్రంతా తేనెలో నానబెట్టిన కిస్మిస్లను మార్నింగ్ తినడం వల్ల ఊపిరితిత్తులు, గొంతులో పేరుకుపోయిన కఫం కరిగిపోతుంది. ఇది జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఇంకా మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అంతేకాకుండా శక్తిని పెంచి అలసటను తగ్గిస్తుంది. ఇంకా నానబెట్టిన కిస్మిస్లలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది రక్తపోటును అదుపులో ఉంచి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మహిళల్లో సంతానోత్పత్తిని పెంచడంలో కూడా నల్ల కిస్మిస్లు ఎంతగానో సహాయపడతాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా మొటిమలను, మచ్చలను తగ్గించి చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తాయి. సో మరి ఇవంటి ఇవాల్టి టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.